కట్టిందని తోవ గురించి మాయ మీది అనుకుంటా చాలామంది తెలియదు.
ఆర్మూరుకు పర్యటనకు వచ్చేసినటువంటి కలెక్టర్ గారిని ఇక్కడ కలవడం జరిగింది తహసీల్ ఆఫీసులో. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆర్మూరు ప్రాంతం లోపల దళితులు అభివృద్ధి చెందాలా, వారికి చేయూతని ఇవ్వాలని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం survey number four nought one four nought one by sixty సిక్స్లో దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాలు అప్పుడు ప్రభుత్వం లీడ్ క్యాప్కు కేటాయించడం జరిగింది. దానికి సర్వే చేశారు, అక్కడ ఫ్యాక్టరీలు కట్టారు. మరి సొసైటీకి అప్పగించడమే తర్వాయిగా అది పెండింగ్లో ఉంది కాబట్టి మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ యొక్క లిడ్ క్యాప్ను పునః ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులకు, కలెక్టర్ గారికి ఈరోజు మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఆ లిడ్ క్యాప్కు ఆ లిడ్ క్యాప్కు తోల పరిశ్రమలకు చుట్టూరుగా ఏదైతే కంపౌండ్ వాల్ ప్రభుత్వం వారు నిర్మించారో మరి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో తెలియదు కానీ తెల్ల రాత్రి రాత్రికే ఆ యొక్క ప్రభుత్వం నిర్మించినటువంటి కంపౌండ్ వాల్ను దౌర్జన్యంగా కూలదోయడం జరిగింది. ఆ కూల్చినటువంటి వ్యక్తులపై పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు విచారణ చేసి అట్టి దోషులను పట్టి శిక్షించేదాకా ప్రభుత్వం వెనకడుగు వేయొద్దని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే ఆర్డీఓ గారికి ఇచ్చి దానిపై మొత్తం విచారణ చేసి ఎవరైతే ఆ యొక్క లీడ్ క్యాప్కు సంబంధించిన కంపౌండ్ వాళ్ళను కూల్చారో వారిని గుర్తించి వారిపై తగు చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రా కలెక్టర్ గారు కూడా ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వం ఆ యొక్క ప్రభుత్వ భూమిని, ప్రభుత్వ స్థలాలను కాపాడే బాధ్యత రెవెన్యూ, పోలీస్ అధికారులది కాబట్టి సంయుక్తంగా ఈ యొక్క సమస్యపై విచారణ చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.